జై సద్గురు ప్రభు మహారాజుకు జై. బోలో సద్గురునాథ ప్రభు మహారాజుకు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. బోధానందరామమూర్తిం పూర్ణబోధ ప్రసాదితం నిర్భయానందమయం శిష్యం మస్తాన్ రాజయోగీంద్రం సద్గురుభ్యో నమో నమః. అస్మద్గురు సమారంభ కృష్ణ సాందీప మధ్యమాం ఓంకారపీఠ పర్యంతం వందే గురు పరంపరః. శ్రీ గురుభ్యో నమః. కార్యక్రమానికి కారణస్వరూపులు శ్రీ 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 దయానంద శ్రీ షేక్ బుర్హానుద్దీన్ ప్రభువుల వారి 52వ వార్షికారాధన కార్యక్రమంలో భాగంగా మనం ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని అచల బోధ గురుబోధ అనేటువంటి కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. అలాగే కార్యక్రమ నిర్వాహకులైనటువంటి అచలానంద శ్రీ షేక్ మహమ్మద్ అబ్బోస్ రాజయోగి గారి పాదపద్మములకు మరియు అలాగే ఉపాధ్యక్షులు అయినటువంటి శ్రీ నిత్యానంద మిట్టపల్లి కృష్ణమూర్తి అయ్యగారికి మరియు సభలోని గురువులకు, పెద్దలందరకు మరియు మీ గురుభక్తులందరికీ అనేక అనేక ద్వాదశ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై సద్గురు ప్రభు మహారాజుకు. మనస్సులోని ముక్తి మరి ఒక చోటను వెదుకబోవువాడు వెర్రివాడు, గొర్రె చంకబెట్టి గొల్ల వెదుకు రీతి విశ్వధాభిరామ వినురవేమ అన్నాడు వేమన. మనమందరం కూడా అత్యంత పవిత్రమైనటువంటి, అత్యంత శ్రేష్టమైనటువంటి మానవ జన్మకు వచ్చినవని మనం ప్రతి సంవత్సరం కూడా వింటూనే ఉన్నాం. ఈ శ్రేష్టమైనటువంటి మానవ జన్మను సార్థకం ఎలా చేసుకోవాలనేటువంటి దాని మీదని మనం సత్సంగాన్ని ఏర్పరచుకుంటూ మనం ఈ మార్గంలో ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఇక్కడ వేమన గారు ఏమంటంటే మనస్సులోని ముక్తి. మరి ముక్తి అనేది మానవుడు కడతేరటానికి కావలసినటువంటి పదార్థం, కావలసినటువంటి వ్యవహారం ఎక్కడుంది అంటే మన మనస్సులోనే ఉన్నదంట అది. మరి మనం దాన్ని ఏ విధంగా తెలుసుకుంటే ఈ జన్మకొచ్చినటువంటి పవిత్రమైనటువంటి మానవ జన్మకు వచ్చినటువంటి సార్థకత మనకు ఏర్పడుతుంది. ఒక గొల్లవారు గొర్రె చంకన పెట్టుకొని ఎక్కడెక్కడో నా గొర్రె తప్పిపోయింది అన్న విధముగా మన ముక్తిని కూడా మన మనస్సులోనే పెట్టుకొని తీర్థయాత్రలని, గుళ్ళు గోపురాలని తిరుగుతూ మనం ప్రయాణం చేస్తున్నాం. అవన్నీ తప్ప అంటే విమర్శ చేయకూడదు. ఇక్కడ మనం అవన్నీ కూడా జీవభావంలో ఉన్నప్పుడు అవన్నీ కూడా మనకి మార్గాన్ని చూపెట్టినాయి. ఎక్కడికి కూడా విమర్శనాత్మకమైనటువంటి ధోరణి మనకి పద్ధతి కాదు. ఇది ఎట్లా ఉంది అంటే ఈ అచలబోధ సిద్ధాంతాన్ని ఉన్నది పరిపూర్ణము లేనిది ఎరుక అంటే అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది, అర్థం కాని వారు ఉన్నారని అనుకోవట్లేదు, అందరికీ అర్థమవుతూనే ఉంది. మరి దీన్ని ఎట్లా దీన్ని ఆరూఢత పరుచుకొని దృఢంగా మన మనసుకి నాటి ఇది నిజమే, ఇది కరెక్టే, దీనికి మించినటువంటి బోధ ఇంకొకటి లేదు ఈ ప్రపంచంలో ఎటువంటి దృఢ నిశ్చయం మనకి ఎలా కలుగుతుంది? అందరూ గురువులు చెప్తూ ఉన్నారు, మనం ప్రతి సంవత్సరం వింటూనే ఉన్నాము. మరి దీన్ని ఎలా దృఢపరచుకోవాలి? మరి మనసులో ఉన్నటువంటి ముక్తి మనకి ఎలా తెలియబడుతుంది? మనకి మొట్టమొదటగా ఇది ద్వైతము, విశిష్టాద్వైతము, అద్వైతము, అచలము అనేటువంటి నాలుగు పరంపర శాఖలుగా మనం వింటూనే ఉన్నాం. ద్వైతము అంటే దేవుడు వేరు, నేను వేరు అనేటువంటి ప్రాముఖ్యాన్ని మనకి వివరించారు. దీని వ్యవస్థాపకులు మధ్వాచార్యులు. ద్వైతము అంటే జీవుడు వేరు, దేవుడు వేరు. విశిష్టాద్వైతము ఇది రామానుజాచార్యుల వారికి సంబంధించినది. వారు కూడా విశిష్టాద్వైతం అంటే దేవుని ఇంకొంచెం దగ్గరగా, ఈ మూర్తి రూపముగా ఇంకొంచెం దగ్గరగా సాధనాపరమైన పూజ పునస్కార రూపంగా మన దగ్గరకు తీసుకొచ్చారు కాబట్టి విశిష్టాద్వైతం ఉన్నారు. అద్వైతము మీకు తెలిసింది ఆదిశంకరాచార్యులు. అందరికీ మన అద్వైత సిద్ధాంతానికి మనం చెప్పేటువంటి బోధకు కూడా మూలం పురుషుడు అని మనం చెప్పకపోయినా మనం అన్నీ చెప్పుకొని మళ్ళీ అచల బోధలోకి రావడానికి గల కారణ స్వరూపుడు ఆయన. మనం విమర్శనాత్మకంగా చెప్పుకోకూడదు. అందరి దాంట్లో నుంచి మనం తీసుకొని అచల బోధను ఏ విధంగా నిలబెట్టాలనేటువంటి దాని మీదనే మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అద్వైతం అంటే ఏంటండి? రెండు కానిది, నీవు వేరు దేవుడు వేరు కాదురా, రెండు ఒకటే, నీ స్వరూపమే దైవ స్వరూపం అనేటువంటి భావాన్ని సిద్ధాంతాన్ని మనకి తెలియపరిచారు. ఎట్లా దీన్ని మనం అర్థం చేసుకోవాలి? వాళ్ళు చెప్పారు, బాగానే ఉంది. మరి మనకి ఎలా అర్థమవుతుంది? మనకి మార్కెట్లోకి ఒక మామిడి పండు వచ్చింది. ముందు ఫస్ట్ ద్వైతం అది. మామిడి పండు ఒకటి ఉందనేది మనకి తెలిసింది, ఒకరి ద్వారా తెలుసుకున్నాము, అది మార్కెట్లోకి వచ్చిందని తెలుసుకున్నాము. మామిడి పండు అనేది మనం ఆ పేరు పెట్టి తెలుసుకునే ప్రయత్నం, మామిడి పండు వేరు నేను వేరే అనేటువంటి భావాన్ని కలిగి ఉండి ఆ మామిడి పండు అనేది తెలుసుకున్నాం. ద్వైత భావంలో జీవుడు వేరు దేవుడు వేరు అనేది ఎట్లాగో మామిడి పండు ఉండేది ఒకటి తెలుసుకున్నాము. ఇక్కడ విశిష్టాద్వైతానికి వచ్చేవరకే మార్కెట్కు వెళ్ళి ఇదే మామిడి పండు మనం కళ్ళతో చూసినాం. ఇదే మామిడి పండు అంటే ఈ విధంగా ఉంటుంది, ఈ రూపం కలిగి ఉంటుంది మనకి, ఇది మామిడి పండు అనేది గురువులు పెద్దలు చెబుతుంటే మనం మామిడి పండు అనేది తెలుసుకున్నాం. అక్కడికి అయిపోయింది. ద్వైతం అంటే మామిడి పండు ఎక్కడో ఎవరు విని మనం ఇలా తెలుసుకోవాలి, అప్పటికి చూడలేదు, ఏమి తెలియదు అసలు మనకి మామిడి పండు అంటే. ద్వైతము దేవుడు ఒకడు ఉన్నాడురా, నువ్వు ఎన్ని తప్పులు చేసినా ఆయన ఒకడు చూస్తున్నాడు రా అనేది మనకి తెలుసు. చిన్నప్పటి నుంచి మనం వెంటనే ఉన్నాం. దేవుడు ఒకడు, నువ్వు ఎన్ని తప్పులు చేసినా కానీ ఆయన అన్ని చూస్తూనే ఉంటాడు, నీ పాపాన్ని లెక్క పెడుతూనే ఉంటాడు, జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాలు మనం చిన్నప్పటి నుండి వినుకుంటూనే ఉన్నాం. ఇక్కడ విశిష్టాద్వైతానికి వచ్చేవరకే మామిడి పండుని మనం ప్రత్యక్షంగా, అక్కడ పరోక్షంగా ఏ విధంగా అయితే దాని గురించి విన్నామో ప్రత్యక్షంగా మామిడి పండు చూడటం జరిగింది. అక్కడికి విశిష్టాద్వైతం, దాని మామిడి పండు తెచ్చుకున్నాం మంచిగా ఇంటికి తెచ్చుకొచ్చి అద్వైతం. ఇప్పుడు ఆ మామిడి పండు చక్కగా కడిగి చాకుతో కోసుకొని తిన్నాము. మామిడి పండు వేరు, నువ్వు వేరు లేవు. ఇప్పుడు మామిడి పండు నీలోకి వచ్చింది, నువ్వే మామిడి పండు అయిపోయింది, అక్కడికి ఏం లేదు. మామిడి పండు వేరే ఉందా? లేదు. మామిడి పండు వేరే విధంగా చూడడం ఉందా? నీలో అది అది నీలో కలిసిపోయింది. అక్కడికి అద్వైతము. శంకరాచార్యులు రెండు లేవు, ఉన్నదంతా ఒకటే. ఇక్కడ ఎవరిది తప్పు పట్టాల్సిన అవసరం లేదు. మనకి జీవభావంలో ఉన్నప్పుడు దేవుడు వేరు, జీవుడు వేరు. ఇంకొంచెం దగ్గర భావం వచ్చి దేవుడు ఇటువంటి వాడు. ఇవన్నీ మనం ఒక పద్ధతి ప్రకారంగా తెలుసుకుంటూ వచ్చినప్పుడు మనసులోని ముక్తి మరి ఒక చోటను వెదుకబోవువాడు వెర్రివాడు. అక్కడికి రావాలి. మనం ఒక జాబు, ఒక ఉద్యోగం ఏదైనా సంపాదించుకోవాలంటే 5వ తరగతి 6వ తరగతి చదువుకుంటే మనం ఉద్యోగం చేసే వాళ్ళని చూసుకొని ఆ జాబ్ నేను చేస్తే బాగుండు కదా అనుకుంటే కుదరదు. దానికి సంబంధించినటువంటి చదువు మనం చదువుకోవాలి. 5వ తరగతి చదవాలి, 6 చదవాలి, 10 పాస్ కావాలి, ఇంటరు మనం ఉత్తీర్ణత సాధించి డిగ్రీ ఉత్తీర్ణత సాధించి ఆ పోటీ పరీక్షల్లో నెగ్గిన తర్వాత మనకి ఆ జాబుకు సంబంధించినటువంటి వ్యవహారం, ఆ జాబులో మనం కూర్చోగలుగుతాం. అవేమీ చేయకుండగానే, అవేమీ తెలవకుండానే మనం అక్కడ వాళ్ళని చూసి అది ఆనందంగా ఉందంటే కుదరదు. కొంత సాధన, ఇది ఏ సాధన లేని సాధన అన్నదాన్ని ఇక్కడ చాలా జాగ్రత్తగా మనం అన్వయం చేసుకున్నటువంటి ప్రయత్నం చేయాలి. ఏ సాధన లేని పరిపూర్ణ ఎక్కడికి వచ్చేవరకు ఏ సాధన ఎత్తలేదు అనేది మీకు ఫస్ట్ మీ స్వస్వరూప నిర్ణయం ఏదైతే ఉందో అది తెలియాలి. అప్పుడు మీకు ఎవరు కావాల్సి వచ్చారు? గురువు అప్పుడు కావాల్సి వచ్చింది మనకి. మన స్వస్వరూపం మనకి తెలియదు. మీరు ఎవరండి అని అడిగినప్పుడు నేను పలానా మీరావాళ్ళండి, పలానా మస్తాన్ గారు అబ్బాయిని అని చెప్పగలుగుతున్నాను. నేను ఎక్కడి నుంచి వచ్చాను, నా ముందు వెనక నేను ఇదివరకు నేను లేనప్పుడు ఎట్టున్నాను, నేను చచ్చిపోయిన తర్వాత ఎటు వెళ్తున్నాను, మధ్యలో ఈ యొక్క సంసారం ఏమిటి అనేది మనకి తెలియదు. దీన్ని తెలుసుకోవాలంటే గురువు కావాల్సి వచ్చిండు. అప్పుడు గురువు దగ్గరకు వస్తే ఎమ్మటే కూడా మనకి ఉన్నది పరిపూర్ణం లేనిది అనుకున్న ఆయన ఉన్నది ఉన్నట్టు లేనిది లేకపోయినా అంటే ఏమీ అర్థం కాదు. నువ్వెవరో, నీకు ఇక్కడ వచ్చినటువంటి ఉపయోగం ఏమిటో, నీ మళ్ళా ఇక్కడ నుంచి బయలుదేరి మరణం అనేటువంటి కాలం చేయాల్సినటువంటి కాలంలో ప్రయాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఎన్నిటికీ కావలసినటువంటి సరంజామాన్ని మనం సిద్ధం చేసుకొని రెడీగా ఉండాలి. అప్పుడు మనకి గురువు కావాల్సి వచ్చింది. ఇవన్నీ కూడా మనకి భక్తి అనేటువంటి మార్గంలోనే దొరుకుతాయి. ఒకే డెఫినేషన్ ఇచ్చిన మనకి దేవుడు అంటే ఎవరు అంటే భగవద్గీతలో ఒకటే డెఫినేషన్ ఇచ్చిండు, అక్షరం బ్రహ్మ పరమం, క్షమింపనిది, క్షరములు లేనిది, నశింపనిది. ఏదైతే అధిష్టాన అవ్యక్త చేతన బ్రహ్మము అవ్యయమై అప్రమేయమై ఉన్నదో అది దేవుడు అనే దాన్ని నిలబెట్టిండు. దాని ద్వారాగానే సృష్టి అంతా మనకి జరుగుతుంది. బ్రహ్మనోర్ అవ్యక్తన్ అవ్యక్తాన్ మహత్వ మహదో మహదంకార మహదంకార పంచతన్మాత్ర పంచమతన్మాత్ర పంచమహాభూతాని పంచమహాభూతాని అఖిలం జగత్. ఈ విధముగా మనకి ఈ ప్రపంచం కానీ ఈ బ్రహ్మాండం కానీ ఆ బ్రహ్మాండంలో ఉన్న ఈ పిండాండంలో ఉండి ఈ విధంగా మనకి ఒక మార్గములో మనం ప్రయాణం చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు మనం ఆ మార్గములో ప్రయాణం చేసుకుంటూ అన్నీ ఎన్ని కాదురా, ఈ మామిడి పండు ఎన్ని కాదురా తెలుసుకొని మనం ముక్తి పొందడానికి ఈ మార్గంలోకి వచ్చింది. ఇప్పుడు గురువు దగ్గరకు వచ్చినప్పుడు నేను ఏం చేస్తుంటే, నువ్వు ఎక్కడికి వెళ్ళనవసరం లేదమ్మా, ఏ కాశీయో రామేశ్వరం వెళ్ళవసరం అవన్నీ తిరిగి మంచిదే పద్ధతి, అటువంటి పుణ్యం చేసుకున్నాం కాబట్టి ఇక్కడికి వచ్చినాం కాబట్టి అప్పుడు గురువు నీ స్వరూపం ఏమిటో నీకు బ్రహ్మోపదేశాన్ని మనకి పరిచయం చేయడం జరుగుతుంది. ఉపదేశం అంటే అది ఫస్ట్ పరిపూర్ణ ఎరుక అనేది తర్వాత సబ్జెక్ట్. అది బ్రహ్మోపదేశాన్ని మనకి పరిచయం చేయడం జరుగుతుంది. బ్రహ్మమే నీవు, నీవే బ్రహ్మము అనేటువంటి మార్గాన్ని మనకి పరిచయం చేసినప్పుడు అసలు ఆ బ్రహ్మము నేను ఎట్లయ్యాను, ఆ బ్రహ్మము నేను అయినప్పుడు ఈ శరీరానికి నేను వేరుగా ఎట్లున్నాను, అది అవ్యయము ఎట్లా వెలుగుతూ ఉంది, ఈ రెండింటిని సమన్వయపరుచుకుంటూ ఆ బ్రహ్మతత్వాన్ని మనం అనుభూతి చెందినట్లయితే, బ్రహ్మమే నేను నేనే బ్రహ్మ అనేటువంటి దృఢ నిశ్చయం అని కలిగినట్లయితే అప్పుడు పరిపూర్ణ స్థితి మనకి దీని గురించి పరిపూర్ణ స్థితి గురించి మనకి భాగవత కృష్ణయ్య గారి కందార్థాల రూపంలో, అట్లాగే ఎరుక గురించి, ఎరుకను విడిచే లక్షణాల గురించి ఈ విధంగా ఒక పరంపరగా మనం చెప్పుకుంటూ వస్తున్నాం. దేనిని విమర్శనాత్మకం కాకుండా మనకు అనుకూలమైనటువంటి పద్ధతిలో దేనిని తీసుకుంటే మనకి ఈ జన్మ తరింపజేసేసుకుంటే మార్గము మనకి సులభమవుతుందో, పాట ద్వారానా, మాట ద్వారానా, బోధ ద్వారానా అంటే గురువు శిష్యుడు హృదయ గ్రంథి విడుటకై సదయత ఈ బోధ దెల్ప జనదా గురుడై. హృదయ గ్రంథి అంటే, గ్రంథి అంటే ముడి, వ్రణము, ఇంకా చాలా చాలా అర్థాలు ఉన్నాయి దానికి. ఆ ముడి, ఈ ముడి ఇప్పుడు నేను జీవుణ్ణి అనేటువంటి దేవుణ్ణి కాదు జీవుని అనేటువంటి ముడి ఎప్పుడూ అనాదిగా ఈ ముడి పడ్డది. ఆ ముడిని ఇప్పాలి మనం ఇప్పుడు. ఆ ముడిని ఇప్పకుండా, ఆ ముడి ఏంటో మనకి తెలియకుండా, ఈ ముడి ఏంటో దాని అర్థాన్ని మనం తెలుసుకోకుండా ఉన్నది పరిపూర్ణము లేనిది ఎరుక అంటే అర్థం కాదు. చాలా మట్టికి బోధంతా కూడా మనకి నేనే బ్రహ్మ బ్రహ్మ అన్న కానీ చాలా మట్టికి దాన్ని నిరసించవలసినప్పుడు నిరసించుదాం. ఇక్కడ మట్టికి మనం రాగలిగినట్లయితే అవతల ఈజీ అవుతుంది. దాన్ని ఈ విధంగా పరంపరగా మనం ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మరి మన గురు పరంపర మార్గంలో మనం ప్రయాణం చేస్తున్నాం కాబట్టి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి, ఉపాధ్యక్షుల వారికి, మీ అన్న మీ అందరికీ కూడా అనేక అనేక జయగులు సమర్పించుకుంటున్నాను. జై సద్గురునాథ్ బ్రహ్మ మహారాజుకి.
అందరికీ జయ గురు.
మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచలబోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.